Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ రొమాంటిక్ లవ్ స్టోరీ దేవ్ ఖుషి ప్రేమ కథ రీలోడెడ్ ఎపిసోడ్ ఫార్టీ వన్. గడిచిన రాత్రి నుండి తన కళ్ళ ముందు నిలుస్తున్న సంఘటనలు ఆమెని తేరుకోకుండా చేస్తుంటే మధ్యాహ్నం సమయంలో ఒంటరిగా గుడిలో కూర్చుని ఆలోచిస్తుంది గంగా. అంతమంటూ లేని ఆలోచన ఏ నిర్ణయం తీసుకోకుండా మనసు ప్రేరేపిస్తుంటే మెదడు మాత్రం దెప్పుతుంది నీకు దేవ్ కరెక్ట్ కాదు అంటూ. కానీ మనసు వాళ్ళ మధ్యలో తప్పు జరగలేదు, మీ అత్త చెప్పినట్టు పెళ్ళికి సిద్ధమవ్వు అని చెప్తుంటే ఎటూ పోల్చుకోలేని సందిగ్ధంలో ఉన్న ఆమె మనోవేదనను పసిగట్టినట్టే ఆమె ముందు నిలిచింది ఓ రూపం. తలెత్తి చూసింది గంగ. ఆమె ఎదురుగా పీక్కుపోయిన మొహంతో, మాసిపోయిన షర్ట్తో, దీనమైన చూపులతో నిలబడ్డాడు మార్క్. మీరు అంటూ అతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంటే నెమ్మదిగా అంది. నేనెవరో మీకు తెలియకపోవచ్చు, కానీ మీరు నాకు తెలుసు అన్నాడు మార్క్. లేదు, మిమ్మల్ని ఊర్లో ఖుషీతో చాలాసార్లు చూశాను అంది గంగ. అతన్ని చూసిన సందర్భాలలో ఉన్న అప్పటి మార్క్ని ఇప్పుడు తన ముందు ఉన్న మార్క్తో పోల్చుకుంటూ. నా పేరు మార్క్ అండి, నాది ముంబై. ఖుషి ఇక్కడికి రమ్మంటేనే వచ్చాను నేను అని చెప్పాడు మార్క్. ఓ, మరిప్పుడు నాతో మీకేంటి పని అని సందేహంగా అడిగింది గంగా మార్క్ని. అంటూ తనతో తెచ్చిన ట్యాబ్ ఓపెన్ చేసి గంగా చేతిలో పెట్టాడు మార్క్. చూస్తుంది తను. ట్యాబ్లో స్క్రోల్ చేస్తున్న కొద్దీ వస్తున్న పిక్స్ చూసి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఏంటివన్నీ? ఇవి నిజమా? కంగారుగా అడిగింది గంగా మార్క్ని. అన్నాడు భారంగా శ్వాస వదులుతూ మార్క్. అబద్ధం, ఇది నేను నమ్మను టక్కున చెప్పింది గంగా. మీతో అబద్ధం చెప్తే నాకేం వస్తుంది గంగా గారు? పాయింట్ లాగాడు మార్క్. ఆ ట్యాబ్లో ఉన్న ఫొటోస్ చూస్తుంటే ఎందుకో తెలియకుండానే కళ్ళలో నీళ్లు చేరాయి ఆమెలో. అవెందుకో తనకి కూడా అర్థం కావడం లేదు. కళ్ళను దాటి చెంపలపై చేరి చేతిలో ఉన్న ట్యాబ్ని చేరుతున్నాయా కన్నీళ్ళు. ఆమె కాళ్ళలో సత్తువు లేనట్టు వణుకుతూ గుడి గట్టుపై చతికిల పడింది తను.
ఇవి మీకు చూపించడానికి కారణం దేవండి. నాకు తెలుసు మీకు అతడికి పెళ్ళి అని. కానీ అతడు ఖుషి చేతిలో మోసపోతున్నాడు. మీరే దీన్ని ఆపాలి గంగగారు. అలాగే నా ఖుషి నాకు తిరిగి కావాలి చెప్పాడు మార్క్ స్థిరమైన గొంతుతో. ఫొటోస్లో ఉన్నది నిజమైతే మరి బావతో రాత్రి నేను చూసిన ఖుషి అదంతా అబద్ధమా? కానీ తను అంటూ మనసులోనే అనుకుంటున్న గంగని కదిలిస్తూ, ప్లీజ్ అండి, నా ఖుషి నా దగ్గరకు వచ్చేలా మీరే చేయగలరు. ప్లీజ్ గంగా గారు హెల్ప్ చేయండి అన్నాడు మార్క్ రాని ఏడుపు నటిస్తూ. నేను నేనేం చేయగలను మీకు సహాయం? అడిగింది అతని మాటలకు తేరుకుంటూ గంగా. నాకు ప్రస్తుతం మీరు మాత్రమే చేయగలిగే హెల్ప్ అది. ఈ టైంలో మిమ్మల్ని తప్ప ఎవరిని నమ్మలేను నేను అన్నాడు నమ్మక ధోరణిలో గంగని మాటలతో లాక్ చేస్తూ మార్క్. సారీ అండి, నాకు దీనికి సంబంధం లేదు. నా మానాన నన్ను వదిలేయండి దయచేసి ప్లీజ్ అంటూ వెళ్ళిపోతున్న తనతో అన్నాడు. మీకు దేవ్ కావాలంటే నాకు హెల్ప్ చేయండి అంటూ మార్క్. దేవ్ అనగానే ఆగిన తను ఒక విధంగా మార్క్కి హెల్ప్ చేయాలి అనిపించినా తర్వాత విషయం బయటపడితే అమ్మో వద్దు అనుకునే భయంతో ముందుకు కదిలింది గంగా. గంగా అలా ఏమీ చెప్పకుండా వెళ్ళిపోవడంతో కోపంతో తన చేతిలో ఉన్న ట్యాబ్ని విసిరికొట్టాడు మార్క్. ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో బట్ ఆ కోపం ఎక్కువసేపు లేదు. కన్నింగా నవ్వుతూ మరొక పాకెట్లో ఉన్న మొబైల్ తీసి ఎవరికో కాల్ చేసి అటువైపున్న వారికి ఏం చెప్పాడో కానీ పెద్ద నవ్వుతో కాల్ కట్ చేసి ఖుషి now yours mine అనుకున్నాడు మార్క్ రాక్షస ఆనందంతో. అలా అనుకోగానే అతడి ఫేస్లో చేరిన వింత ఎక్స్ప్రెషన్కి వాల్యూ ప్రైస్లెస్. అసలు మార్క్ ప్లాన్ ఏంటి? గంగా అతడికి హెల్ప్ చేస్తుందా లేదా? ట్యాబ్లో ఉన్న పిక్స్ ఎవరివి? అదే రోజు నైట్ తెల్లవారితే పెళ్ళి. కానీ ఆ ఇంట్లో పెళ్ళి హడావిడి అనేదే ఏ మూలనా లేదు. చెట్టుకు ఒకరుగా పుట్టకు ఒకరుగా అన్నట్టు కూర్చున్నారందరూ. మార్నింగ్ మార్క్ ట్యాబ్లో చూసినవే మైండ్లో మెదులుతుంటే ఎలా అందరితో వాటి గురించి చెప్పాలో అర్థం కాక అయోమయంలో ఉండిపోయింది గంగా. విమల గారు బెడ్పై పడుకుని ఉన్నారు. మిగిలిన వాళ్ళు అదే రూమ్లో కింద కూర్చుని ఉన్నారు. ఉదయాన్నే అభి ఫాదర్ కూడా ఊరు నుండొచ్చారు. అసలు తర్వాత ఏం జరుగుతుంది అన్న సందిగ్ధంలో ఉన్నారు అందరూ.
హాల్లో అసహనంగా కూర్చుని ఆలోచిస్తున్న దేవ్ని చూస్తూ ముందుకొచ్చాడు అభిరామ్. దేవ్ అని పిలిచాడు అభి. ఏంటి అన్నట్టు చూస్తాడు దేవ్ అభి వైపు. ఖుషి అంటూ శ్వాస తీసొదిలి ఖుషి వెళ్ళిపోతుందిరా అన్నాడు అభి. అభి ఆ మాట ఎంత గట్టిగా చెప్పాడంటే విమల గారి రూమ్లో ఉన్న అందరూ కూడా అభి అరుపుకి ఉలిక్కిపడ్డారు. అప్పుడు చేరింది అభి మాట విన్న చిన్న నవ్వు గంగాముఖంలో. అప్పటికే తను చేయాలి అనుకుంది చేసిందిగా మరి. అంతలోనే దేవా ఇంట్లో ఉన్న విషయం జ్ఞాపకం రావడంతో నవ్వుని పెదవుల వెనుక బంధించేసింది బలవంతంగా గంగ. దేవ్ గడప దాటకూడదు అని విమల గారు కోరుకుంటున్నారు. బట్ అతడు ఆగుతాడా? నెవ్వర్ కదా. అభి మాట పూర్తి కావడం ఆలస్యం, బైక్ని రోడ్డుపై పరుగులు పెట్టించాడు దేవ్ తన ఖుషి కోసం. అప్పటికే సగం ఊరుని తన వెహికల్లో స్లోగా డ్రైవ్ చేస్తూ దాటేసింది. లైట్గా ఉన్న వెలుతురులో ఆ ఊరిలో ఎన్నో జ్ఞాపకాలు ఖుషీకి. అవి చెడ్డవైనా మంచివైనా ఎన్ని చేసింది ఆ ఊరు కోసం ఖుషి. కానీ ఇప్పుడు అదే ఊరు లేని తప్పుకు తనని బ్లేమ్ చేసి అవమానించారు. ఆ సీన్స్ రాబోయే సీజన్లో వస్తాయి. చూస్తున్న ప్రతి చోట తనకి ఎంతో విలువ అయినవి కనిపిస్తున్నాయి. దేవుని ఫస్ట్ టైం కిస్ చేసిన ప్లేస్, గుడి, జాన్తో చేసిన అల్లరి, అబ్బితో నడిచిన దారి, ఇలా ప్రతిదీ గుర్తొస్తుంటే ఆ ఊరు వదిలి వెళ్ళాలనిపించడం లేదు తనకి. తన ప్రమేయం లేకుండానే నీళ్లు కారుతుంటే మనసుకు సర్ది చెప్పి ముందుకు కదిలింది తన జీప్లో. మరో ఐదు నిమిషాల్లో దేవాపురం పొలిమేర దాటుతుందనగా ఎంత వేగంగా వచ్చాడో కానీ అతడి బైక్తో సుడిగాలిలా వచ్చి జీప్ ముందు సడన్ బ్రేక్తో ఆగాడు దేవ్. అనుకోని పరిణామానికి టెన్స్ అవుతూ చివరి సెకండ్లో సడన్ బ్రేక్తో జీప్ని స్టాప్ చేసింది ఖుషి. ఆ ఫోర్స్కి ఆమె తల స్టీరింగ్కి తగిలింది. అడ్డంగా ఆపిన బైక్ హ్యాండిల్ వైపు నుండి రైట్ లెగ్ మూవ్ చేస్తూ బైక్ దిగి నేలపై నిలబడ్డాడు దేవ్. అతడి చూపులు చీకట్లో కూడా తనకి తెలుస్తున్నాయి. నిప్పులు కురిపిస్తున్నాయి అతడి కళ్ళు ఆమెపై. గంభీరంగా మారిన దేవ్ ముఖం జీప్ హెడ్ లైట్ వెలుతురులో స్పష్టంగా కనిపిస్తుంటే అరచేతికి చెమటలు పడుతున్నాయి తనకి. హే దిగవే బండి అంటూ కుడి చేయితో జీప్ బ్యానెట్పై పంచిస్తూ అరిచాడు దేవ్. ఆ నిషీదిలో త్రీడీ ఎఫెక్ట్ సౌండ్లా చేరింది ఖుషి చెవులకు దేవ్ ఉరుములాంటి కేక. బెరుకుగా దిగిందిక జీప్. నీకు చెబుతుంటే అర్థం కాదా ఖుషి? కంగుమంటూ మోగింది దేవ్ గొంతు. ఎందుకిలా చేస్తున్నావు? పద ఇంటికి వెళ్దాం అని వీలైనంత మేర కోపం తగ్గించుకుని అడిగాడు ఆమె చేయి అతడి చేతుల్లోకి తీసుకుని దేవ్. నేను వెళ్ళాలి అంటూ ఆ చేయి విడిపించుకుని దేవ్కి దూరం జరిగింది ఖుషి. నువ్వు కాదు, మనం వెళ్ళాలి అంటూ సరిచేశాడు దేవ్. యా దేవ్, వెళ్ళాలి. చెప్పాగా మళ్ళీ లైఫ్లో ఈ ఊరు తిరిగి రాకూడదు. Let's go then చెప్పింది ఖుషి బాధని తన లోపలే అణిచేస్తూ దేవ్తో. ఇప్పుడు నువ్వు నన్ను కాదు అనుకుని వెళ్తే లైఫ్లో నన్ను చూడలేవు ఖుషి హెచ్చరించాడు. బట్ ఖుషి వింటుందా? గట్టిగా ఫిక్స్ అయింది వెళ్ళాలి అని. అంతగా నిర్ణయించుకోవడానికి కారణం గంగా అని దేవ్కి చెప్పలేదుగా ఖుషి. నాకు రావాలని లేదు దేవ్ అంటూ మనసు చంపుకుని కటువుగా చెప్పింది అతడితో ఖుషి. ఎందుకింత మొండిగా బిహేవ్ చేస్తున్నావు? ఆవేదనతో అడిగాడు ఆమె రెక్క పట్టుకుని అతడి వైపు లాగుతూ దేవ్. It's pain Dev, వదులు పళ్ళు బిగించంది ఖుషి. నాకు కూడా నొప్పిగానే ఉంది ఇక్కడ అంటూ అతడి హార్ట్పై వేలిపెట్టి చూపిస్తూ చెప్పాడు దేవా. నిన్న నైట్ ఎన్ని మాట్లాడుకున్నామో అన్నీ మర్చిపోయావా ఖుషి అంటూ నెమ్మదిగా ప్రశ్నించాడు దేవ్. ఆమె మనసులో ఉన్న మనోవేదనని అర్థం చేసుకుని. ఎవరు మాట్లాడారు అని అతడిని కటువుగా అడిగింది. మరియు దేవ్ గొంతులో బాధకి ఆమె కళ్ళల్లో నీళ్లు జారుతున్నాయి కానీ ఆమె కరగలేదు. నువ్వే చెప్పావుగా మర్చిపోయానని. So Dev, I forgot it because the reason is your mom Dev. ఏ తప్పుంది అని నలుగురిలో నన్ను తప్పు చేసినట్టు నిలబెట్టారో, ఆడపిల్ల అని లేకుండా అనకూడని మాటలు అన్నారు. ఊరందరూ నన్ను తప్పుడుది చెడిపోయింది అంటుంటే నువ్వు కూడా స్టాండ్ తీసుకోలేకపోయావు కదా. అండ్ ఆవిడ మాటలకు విలువ ఇచ్చావు అంతే కదా. నీకు నాకన్నా మీ అమ్మగారంటే ఇష్టమైనప్పుడు ఆవిడ చెప్పినట్టే చేయి దేవ్. వై ప్రేమ పేరుతో నన్నెందుకు మీ మధ్యలో బలిపశువుని చేస్తున్నావు హా అంటూ ఆమె గొంతు ఎత్తి అడిగింది దేవుని.
నీ ప్రేమేంటో తెలుసుకుందామని నిన్న నైట్ నా ఒంటిపై నిన్ను చేయి వేయనిచ్చా. దూరం పెడతావనుకున్నా కానీ నువ్వు దొరికిందే అవకాశం అన్నట్టు చెలరేగిపోయావు అంటూ ఎంతో ఇష్టంగా దేవ్తో గడిపిన సిచ్యువేషన్ని రాంగ్ వేలో పోర్ట్రే చేస్తుంది ఖుషి కావాలనే. ఏ నేనా నైట్ అలా నీతో బిహేవ్ చేసింది? దూరంగా ఉందామని చెప్పి నిన్ను కంట్రోల్లో పెట్టాలని చూడలేదా నేను? ఆమె శృతి మించుతున్న ప్రవర్తన అతడికి ఊపిరి కూడా తీసుకొనివ్వడం లేదు. యా, నేను అలా బిహేవ్ చేశాను దేవ్, బట్ ఒక స్టేజ్లో ఆగిపోయాను. కానీ నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవడానికి చూసావు. ఒకవేళ నైట్ మనం ఇంటిమేట్ అయ్యి ఊరుకుంటే కనీసం పైన లస్ట్ ఫీలింగ్ పోయేదేమో నీకు. కానీ అలా జరగదుగా, అందుకే ఈ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నావు కదా. చిన్న కళ్ళతో దేవుని అనుమానంగా చూస్తూ అంది ఖుషి. సరే దేవ్, ఆ నైట్ టాపిక్ వదిలే, మరి మార్నింగ్ సంగతి చెప్పు. మీ అమ్మగారు అన్ని తప్పుడు మాటలు అంటూ ఈ లోకంలో లేని నా అమ్మా నాన్నలు కూడా మాటలు అన్నారు. అది కూడా నీకు కనిపించడం లేదా? నన్ను అన్నారు, మన ఇద్దరినీ కలిపన్నారు. ఇవేవీ నీకు కనిపించవు. కానీ నేను నువ్వు రమ్మనగానే నీ వెంట వచ్చి మీ అమ్మ పో అని కుక్కని తరిమినట్టు మాట్లాడుతుంటే మీ ఇంటి ముందు టెంట్ వేసుకుని కూర్చుని మౌన పోరాటం చేయాలా నీకోసం అని బాధలో వెటకారం చూపిస్తూ అంది ఖుషి. అంతలా నిన్ను నీ వెంటపడి పెళ్లి చేసుకోవడానికి నేనేం బెగ్గర్ని కాదు, నువ్వు ప్రపంచ సుందరాంగుడివి కాదు అని అతన్ని చూసి సైడ్ స్మైల్ ఇచ్చిన ఖుషి, ఇదంతా కాదు దేవ్, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నన్ను మర్యాదగా వెళ్ళనివ్వు, లేదా నేను ఇక్కడే చచ్చిపోతాను. అప్పుడు నా శవం నీకెందుకు యూజ్ అవ్వదు నువ్వు అనుకున్నవి చేయడానికి అని విసుగ్గా చెప్పి ముఖం చాటేసింది తను. దేవ్ ఫేస్ చూడాలనుకోవడం లేదు ఖుషి. ఇప్పటికే ఆమె అన్న ప్రతి మాట అతడి గుండెల్ని తగలబెడుతుంది. పెట్రోల్ లాంటి ఆమె చురుకైన మాటలు. లాస్ట్ టైం ఫైనల్గా అడుగుతున్నా ఖుషి, నాతో పాటు మన ఇంటికి వస్తావా రావా? నిన్ను నా భార్య అన్న హక్కుతో లాక్కుని పోగలను, కానీ అలా బలవంతంగా నిన్ను తీసుకుపోలేను. అందుకే అడుగుతున్నాను, వస్తావా రావా అని సాధ్యమైనంతగా ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ అడిగాడు దేవా. ఏంటి భార్య హక్కు అని ఏదేదో అంటున్నావు? ఓ, అదే రీజన్ వాడుకుని నన్ను తిరిగి రప్పించుకోవాలి అని నువ్వు ఫ్యూచర్లో అనుకోకూడదు కదా, అందుకే ఇది అంటూ హ్యాండ్ బ్యాగ్లో ఉంచిన పేపర్స్ తీసి దేవ్ చేతిలో పెట్టింది ఖుషి.
ఏంటివి? అడిగాడు కళ్ళు ముడిచి. డైవర్స్ పేపర్స్ దేవ్. నేనెలానో నీతో ఉండను. అటువంటప్పుడు నా మెడలో ఈ తాళెందుకు, బరువు తప్ప. అందుకే దేవుడి ద్వారా కలిసిన మనం చట్టం ద్వారా విడిపోదాం. తర్వాత నువ్వు మీ అమ్మ చెప్పినట్టు రెండో పెళ్ళో మూడో పెళ్ళో నీకెన్ని కావాలంటే అన్ని పెళ్ళిళ్ళు చేసుకుని ఒళ్ళమ్ముకో అని సైడ్ స్మైల్తో చెప్పింది దేవ్ ముఖంలో మారుతున్న భావాలు చూసి ఖుషి. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.